హాయ్ అండి, మా పిల్లలకు ఫోర్ డేస్ నుంచి ఫీవర్గా ఉంది. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. నేను ఎప్పుడైనా సరే ఫీవర్ తగ్గాక ఇలా ఆయిల్ ఆకుతో స్నానం చేస్తూ ఉంటాను. బాడీ ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఆకులతో బాలింతలకు ఇంకా పసిపిల్లలకు కూడా స్నానం చేస్తూ ఉంటారు. బాడీ మొత్తం రిఫ్రెషింగ్గా ఉంటుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. మా పిల్లలకు దీని స్మెల్ అంటే చాలా ఇష్టం. ఇష్టంగా స్నానం చేస్తామంటారు. ఇలా ఆకులను బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. అది గ్రీన్ వాటర్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. చిన్నప్పుడు మా నాన్న ఎడ్ల బండి మీద పొలానికి తీసుకెళ్ళేవాడు. వెళ్ళే దారిలో ఈ ఆకులను తెంపి స్మెల్ చూసేవాళ్ళము. అలా ఎంజాయ్ చేస్తూ పొలం దగ్గరికి వెళ్ళేవాళ్ళము. కానీ మనం ఏం చేసినా ఆ రోజులు మాత్రం మళ్ళీ తిరిగి రావు. అవి ఒక స్వీట్ మెమోరీస్గా ఉండిపోతాయి. ఈ ఆకులను నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను.